Hello friends, welcome to our channel Kalashas kitchen. ఈరోజు వీడియోలో 2 టమాటాలు 3 ఎగ్స్తో ఒక snacks ని షేర్ చేస్తున్నాను. అందుకు నేను టమాటాలని సీడ్స్ సపరేట్ చేసుకొని స్లైసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక ఒక గ్లాస్ తీసుకొని 3 ఎగ్స్ని ఇలా పగలగొట్టి ఇందులో వేసేసుకుంటున్నాను. ఇలా ఎగ్స్ని ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ప్యాన్లో కాస్త ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్నాక టమాటా స్లైసెస్ని ఇందులో పెట్టేసుకొని కొద్ది కొద్దిగా egg బ్యాటర్ని ఇందులో వేసేసుకోవాలి. ముందు కాస్త సైడ్ అయిపోయిన తర్వాత సెటిల్ అవుతుంది. తర్వాత కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి వేసేసుకొని రెండు వైపులా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఎక్స్ట్రా పీసెస్ ఉన్నాయి కదా egg పీసెస్, వాటిని నేను సపరేట్ చేసేసుకొని ఈ టమాటా స్లైసెస్ని రెండు వైపులా రోస్ట్ చేసేసుకొని పక్కకు తీసేసుకోవాలి. అంతే అండి. పప్పన్నం కానీ రసమన్నంలో కానీ snacks లాగా కానీ తప్పకుండా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.